Hi, welcome to one T V health tip. Sugar ఉన్నవారు రాత్రులు అన్నం తినొచ్చా? షుగర్ ఉన్నవారు ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. రక్తంలో చక్కెర స్థాయిలను పెంచే ఫుడ్స్ తీసుకోవడం తగ్గించాలి. మరి అన్నం రాత్రిళ్ళు తినడం మంచిదేనా అన్న సందేహం మీకు ఉండొచ్చు. షుగర్ ఒక్కసారి వచ్చిందంటే జాగ్రత్తగా ఉండాల్సిందే, లేదంటే మన బాడీలోకి మనమే రోగాలని ఆహ్వానించినట్లు అవుతుంది. షుగర్ వచ్చిన వారు ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా రాత్రి భోజనం తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. కాబట్టి అన్నం తీసుకోకపోవడం మంచిది. రోజూ అన్నం తింటే షుగర్ పెరిగే అవకాశం ఉంది. బియ్యంలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. అన్నం ఎక్కువగా తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఇప్పటికే షుగర్ ఉంటే white rice తీసుకోవద్దండి. వైట్ రైస్తో పోలిస్తే మన ఆరోగ్యానికి బ్రౌన్ రైస్ చాలా మంచిది. టైప్ టూ షుగర్ ఉన్నవారికి శరీరం ఇన్సులిన్ నిరోధకతను కలిగి ఉంటుంది. రక్తంలో చక్కెర పెరుగుదలను సరిగ్గా భర్తీ చేయడానికి తగినంతగా ఉత్పత్తి చేయకపోవచ్చు. కాబట్టి రోజంతా కార్బోహైడ్రేట్స్ తినొచ్చు. రాత్రిళ్ళు మాత్రం white rice బదులు బ్రౌన్ రైస్, క్వినోవా, ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే తెల్ల బియ్యంలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే త్వరగా జీర్ణమై రక్తంలో చక్కెర స్థాయిలను త్వరగా పెంచుతుంది. రాత్రిపూట జీవక్రియను మందగిస్తాయి. కాబట్టి ఎక్కువగా జీ వన్ ఫుడ్స్ తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. బరువు పెరగడం అనేది మీరు ప్రతిరోజు తినే ఆహారం, మీ శరీరంలోని సరైన జీవక్రియ, శోషణ, మీ జీవితంలో ఒత్తిడి స్థాయిలపై ఆధారపడి ఉంటుంది. తెల్ల బియ్యంలో కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. బియ్యంలో అధిక క్యాలరీలు, కార్బోహైడ్రేట్స్ కారణంగా బరువు పెరుగుతూ ఉంటాయి. డయాబెటిక్ ఉన్నవారికి బరువు పెరగడం ఒక హానికరం. బియ్యంలో ఫైబర్ ఉండదు, కానీ అధిక చక్కెర స్థాయిల కారణంగా జీర్ణ వ్యవస్థపై చెడు ప్రభావం చూపుతుంది. కాలేయం దెబ్బతింటుంది. షుగర్ ఎక్కువగా ఉంటే కాలేయం దెబ్బతింటుంది. కాబట్టి రాత్రిళ్ళు white rice బదులు సలాడ్స్, బ్రౌన్ రైస్, క్వినోవా వంటివి తినడం మంచిది.